Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి లడ్డూ కావాలా నాయన? అవునండి, లడ్డూనే చేయబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బూందీ లడ్డు. బూందీ లడ్డుకు కావాల్సిన పదార్థాలు: చక్కెర, శనగపిండి, ఆయిల్, ఏలచ్చి పొడి, ఇది వచ్చేసి పచ్చకర్పూరం అండి, చాలా తక్కువ, చిటికెడు అంతే. ఇది వచ్చేసి కర్బూజా విత్తనాలు, గోడంబి, ద్రాక్ష, నెయ్యి. అంతే అండి మన బూందీ లడ్డుకి కావాల్సిన పదార్థాలు. ఇక తయారు చేసే విధానం చూద్దామా రండి. ఓకే అండి, ముందుగా మనము శనగపిండిని మంచిగా కలుపుకోవాలి. ఉంటలు లేకుండా కాస్త లూజుగా జారుడుగా ఉండేలాగా కలుపుకోవాలి పిండి. ముందుగా మంచిగా వీటిని ఇందులో ఉంటలు ఏమన్నా ఉన్నవేమో అని చేయితో అలా పిండిని ముందు కలుపుతూ ఉంటలు ఏదైనా ఉంటే మెత్తగా చేసుకోవాలన్నమాట. వాటిని జల్లించుకుంటే ఇంకా మంచిది, కానీ అవసరం లేదు, ఇలా అయినా సరిపోతుంది. ఇలా కాస్త అనిపించేసాక ఇందులోకి సరిపడా వాటర్ వేసుకొని మనము జారుడిగా పిండి కలుపుకుందామండి. ఓకే, ఇంకా ఉంటలు అయితే ఇందులో ఏం లేవండి. చాలా పొడి పొడిగా ఉంది పిండి, శనగపిండి. మంచి శనగబ్యాళ్ళు మిక్సీ వేసుకున్నాము పిండి. ఓకే, ఇప్పుడు దీంట్లోకి మనకి వాటర్, ఈ కప్పు ముక్కాలు కప్పు తీసుకుంటున్నాను వాటరు పిండి కలుపుకోవడానికి జారుడుగా. చూసారుగా, కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని కాస్త లూజ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఉంటలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది బూందీ లడ్డు. మనము షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నంత టైం పడుతుంది అంతే. ఈలోగా మనము ప్రిపేర్ చేయొచ్చు అన్నమాట. అంత ఈజీగా ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుందండి. ఓకే, ఇంకేమిటండి, నవరాత్రులు, శరన్నవరాత్రులు, దసరా పండగ దగ్గరకు వచ్చేస్తుంది. సంబరాలు ఇంకా అంబరాన్ని అంటుతాయి. చిన్న పెద్ద అందరూ ఇష్టపడే పండగ మన దసరా అండి. చాలా అంటే చాలా బాగా ఇష్టపడతాం మనం. ఉదయాన్నే లేచి ఇంట్లో పిండి వంటకాలు చేసుకొని హ్యాపీగా రెడీ అయిపోయి భోంచేసుకొని మళ్ళీ సాయంకాలం చక్కగా రెడీ అయిపోయి జమ్మి చెట్టుకి వెళ్తాం కదా, శుభ దసరా రోజు అలా జమ్మికి వెళ్ళడానికి మనం ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తామండి. అలాంటి పండగ రానే వచ్చేసింది. ఇంకాస్త వాటర్ పడుతుందండి. కప్పుకు కప్పు వాటర్ పడేలాగుంది. ఇంకాస్త ఎక్కువైనా పర్లేదు, కప్పు కప్పు వేసుకోండి. నేను కూడా అంతే వేస్తున్నా. మరి ఎక్కువ లూజ్ ఉండకూడదు. లూజ్ ఉందంటే ఆ బూందీ వేసేటప్పుడు తోకల్లాగా వస్తాయన్నమాట. అంత జారుడుగా ఉండకూడదు పిండి. మన దోశ పిండి కాస్త లూజ్ అవుతుంది చూడండి, అయ్యో కొద్దిగా లూజ్ అయిపోయింది అనుకునేలాగా. ఇది కూడా సరిపోదు, ఇంకాస్త కొంచెం వేసుకో. ఓకే, ఇప్పుడు ఈ లెవెల్లో మనకి చాలా అంటే చాలా బాగా వస్తుందండి బూందీ లడ్డుకి. ఇందులో కాస్త చాలామంది సాల్ట్ కూడా వేసుకుంటారు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, వేసుకోండి తగినంత సాల్ట్ పిండికి. మరి పిండికి సరిపడా అంత వేయొద్దండి, స్వీట్కు సాల్ట్కి తేడా తెలకుండా అయిపోతుంది లడ్డు కదా. ఊరికే ఒక చిటికెడు రెండు చిటికెలు రాలుపుకోండి. అది కూడా నేనైతే వేయను, మీకు ఏదైనా కాస్త చప్పగా అనిపిస్తే. ఓకే, మనకు పిండి కలుపుకోవడం అయిపోయింది. వావ్, చాలా బాగా వచ్చేసిందండి. ఇలా ఇలా జారాలి పిండి అంతా. ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసింది. ఇలా లూజుగా ఏకదాటిగా పిండి ఇలా కారిపోవాలన్నమాట. చేతిలో నుండి మనకు జారిపోవాలి. ఇలా కనిపిస్తుందా ఈ విధంగా? ఓకే అండి, మంచిగా ఉంటలు లేకుండా చాలా బాగా వచ్చేసింది కలుపుకోవడం మనకి. ఇక తయారు చేసే విధానం చూద్దాం రండి. ఓకే అండి, కడాయి పెట్టాను, స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా షుగర్ అండి. కప్పుకి, అది కప్పు లెవెల్గా ఉంది పిండి కప్పుకి, ఇది వచ్చేసి కాస్త ఎత్తుగా వేసుకున్నాం అనమాట షుగర్ కప్పుకి. ఇప్పుడు ఇందులోకి చక్కెర వాటర్ వేసుకోవాలి. ఒక కప్పుకు ఒకటిన్నర 1.25 అలా వాటర్ వేసుకుందాం. చాలు, మంచిగా పాకు వచ్చేలాగా మనము కలుపుకోవాలండి. తీగ పాకు వచ్చేంత వరకు మంచిగా చక్కెరని కరిగించుకోవాలి.
ఇలా ఈ విధంగా చక్కెర కరగడానికి మనకు కనీసము 10-15 నిమిషాలు పడుతుంది పాకు రావడానికి. ఇది వచ్చేసి మనం పక్క స్టవ్ మీద పెట్టేసి ఇక్కడ ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం మనం. ఓకే అండి, పాకం ఉన్న కడాయి పక్కన పెట్టేశాను, అది కరుగుతూ ఉంటుంది, దాన్ని అలా వదిలేద్దాం. మనం ఈలోగా బూందీ వేసుకోవాలి కదా లడ్డుకి. ఇక్కడ కడాయి పెట్టాను చిన్నది, దాంట్లో మనం బూందీ తయారు చేసుకుందాం లడ్డు కోసం. ఇప్పుడు మనం ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. వావ్, ఆయిల్ వేసేసాను, సరిపోతుంది చాలు. ఆయిల్ కాస్త హీట్ కావాలి, వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనము బూందీ వేసుకోవడమే ఆలస్యం. బూందీ వేసుకోవాలంటే మనకు ఆయిల్ కాస్త హీటుగానే ఉండాలండి. వావ్, ఊరికే అలా కొద్దిగా పిండి వేసుకొని అలా అంటూ ఉండాలి. చాలా అంటే చాలా బాగా పడుతుందండి సన్న సన్న బూందీ. చూసారా, ఈ విధంగా మనం వేసుకోవాలి. చేయితో కూడా అనుకోవచ్చు, చేయి కన్నా ఇలా గరిటెతో అనడం వలన అది ఒకే లెవెల్ పడుతుంది అనమాట. చేయితో మనం ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి ఒకసారి స్లోగా ప్రెస్ చేయడం వల్ల అది ఎక్కువ తక్కువ అవుతుంది. కాబట్టి అలా గంటతో వేయడం వల్ల మనకి చాలా అంటే చాలా త్వరగా ఒకే లెవెల్గా పడుతుందండి బూందీ. చూసారా, వావ్, ఎంత క్రిస్పీగా వచ్చిందంటే ఆయిల్ కాస్త ఎక్కువ హీట్ ఉన్నప్పుడు వేయడం వల్ల వేస్తేనే ఆ క్రిస్పీనెస్ వస్తుంది బూందీకి. మనకు మరి ఎక్కువ గోల్డ్ కలర్ వేగాల్సిన అవసరం లేదు, బూందీకి వేగినంత వేగాల్సిన అవసరం లేదు. ఆ పచ్చిదనం పోయి కాస్త మెత్తబడితే సరిపోతుందండి లడ్డూకి. ఇప్పుడు మనం ఇది తీసేసుకుందాం. ఓకే, చూసారా, ఈ విధంగా రావాలి మనకి. ఓకే, విన్నారా సౌండ్? ఆ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. వావ్, బూందీ లడ్డు తయారైపోతుంది. చేస్తూ ఉంటే అయిపోతాయి, అంతే, సింపుల్. ఓకే అండి, ఇప్పుడు మనం ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. మళ్ళీ వేసుకోవాలి కదా మనం లడ్డు బూందీ వేసుకోవాలంటే అది హై ఫ్లేమ్లో ఉండాలి.
సేమ్ అంతే, కాస్త పిండి వేసి స్లోగా అలా, మరీ స్లోగా కాదండి, కాస్త తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే నూనె ఆల్రెడీ హీట్ అయిపోయింది కదా మనకి, అందుకని అలా త్వర త్వరగా వేసేసుకోవాలి. ఎందుకంటే ఒకటి వేగి ఒకటి వేగకుండా ఉండకూడదు, అన్నీ ఒకే లెవెల్లో మనకి వేగిపోవాలన్నమాట. అందుకని ఇలా చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి బూందీ లడ్డు. చూస్తారు కదా, మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో టేస్ట్ చేయండి, మీకే అర్థమవుతుంది అప్పుడు. ఓకే, నేను చక్కగా పక్కన పాకం బాగా ఉడికేస్తుంది, ఉడికిపోతుంది కూడా అది. వావ్, చాలా పొడి పొడిగా మంచిగా వచ్చేసిందండి బూందీ, టేస్టీగా కూడా ఉంది. ఇంత క్రిస్పీగా ఉంది కదా, ఇది వేస్తుంటే మనకు సౌండ్ వస్తుంది. నేను చక్కగా గిన్నెలోకి తీసుకుంటుంటే వేయించినది అది ఆ పాకంలో పడేసరికి సాఫ్ట్ అయిపోతుంది అనమాట. పాకం అంతా పీల్చుకొని, ఇంకా చక్కెర పాకం అంతా పీల్చుకొని, అది షుగర్ సిరప్ అంతా పీల్చుకున్నాక మంచిగా సాఫ్ట్ అయిపోతుంది, మనకు స్వీట్నెస్ వస్తుంది అనమాట. అప్పుడు బూందీ, ఇప్పుడు లడ్డు తినే కొద్దీ రుచి వస్తుందన్నమాట. కానీ కాస్త ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ ఇలాగే మనం ఎంత పిండి కలుపుకున్నామో ఆ పిండినంతా ఇలాగే నెమ్మదిగా వేసుకోవాలండి. కాస్త సమయం పడుతుంది ఇలా బూందీ వేసుకోవడానికి. అంటే మన క్వాంటిటీ ఎక్కువ ఉంటే మనకు సమయం ఎక్కువ పడుతుంది. మనం ఒక గ్లాస్ 2 గ్లాసులు వేసుకున్నామంటే త్వరగా అయిపోతుంది, సింపుల్ అంతే. వావ్, చాలా అంటే చాలా బాగా వచ్చేసింది లడ్డు. లడ్డు చేయడానికి బూందీ అనమాట, లడ్డు కాదు, ఇంకా లడ్డు అవ్వలేదు. లడ్డు అవ్వాలంటే ఇంకాస్త సమయం పడుతుంది. ఇదే అండి మనం బూందీ చేసే పద్ధతి లడ్డు కోసం. మనకు బజార్లో ఇది బూందీ కొట్టేది అది కూడా ఒకటి ఉంటుందండి పెద్దది. మనకు షాప్ వాళ్ళకైతే అవన్నీ సరిపోతాయి. మనకి ఇంట్లో ఈ విధంగా మనం జాలిగంటలో వేసుకుంటే సరిపోతుంది అంతే. అది కూడా ఇంట్లో ఉంది, కానీ నేను ఎక్కడ పెట్టానో అది వెతకలేక ఇప్పుడు మీకు సింపుల్గా జాలిగంటలో చూపిస్తున్నా బూందీ చేయడము. వావ్, ఓకే అండి, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈరోజు మన ఛానల్లో 200 సబ్స్క్రైబర్స్ కూడా అయ్యారు. అందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను. ఆ హ్యాపీనెస్లో నేను లడ్డు బూందీ మీకు ఛానల్లో చేసి చూపించబోతున్నాను. తప్పకుండా మీరు కూడా అందరూ ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ లడ్డు బూందీని లడ్డు మిఠాయిలు అని కూడా అంటారు, లడ్డు బూందీ అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుచుకుంటారండి. పొడి లడ్డు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మంచిగా బూందీని నూనెలో వేసుకొని తర్వాత వాటిని చక్కెర పాకంలో వేసుకుంటాము. మీరు ఆల్రెడీ పాకం చూశారు. నెక్స్ట్ ఇది ఇంత మనకి ఇంకా 2-3 వాయిలు ఎక్కువనే అవుతుంది. చాలా నెమ్మదిగా వేసుకోవాలా, కొద్ది కొద్దిగా. ఎక్కువ క్వాంటిటీలో వేసామంటే అదంతా ఒకటే చోట ముద్దగా ఏర్పడుతుంది. అలా చేయడం వలన అది సరిగా రాదండి. కాబట్టి కొద్ది కొద్దిగా వేసి చేస్తూ అది జాలితో దేవి మనం పక్కన పెట్టుకోవాలన్నమాట బూందీని. ఓకే అండి, లాస్ట్ వాయికి వచ్చేసినాము. ఇంకా చాలా సమయం పట్టింది అదంతా బూందీ వేసుకోవడానికి. ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ ఒక గరిటె ఉంది, ఇది ఒకటి వేసేసినామంటే మనము బూందీ అంతా రెడీ అయిపోయినట్లే మనకి. పక్కన పాకం కూడా ఇంకొక 5 నిమిషాలు ఉంటే వచ్చేస్తుంది. కొంచెం చక్కగా మనం ఇంకా లడ్డు కట్టుకోవడమే ఆలస్యం. పాకులో ఈ బూందీ వేసేసి మనం చక్కగా కొద్దిసేపు వదిలేసామంటే దాన్ని ఆ వేడి మీద కాకుండా కాస్త చల్లగైనాక మనం లడ్డు కట్టుకుందాం. ఈలోగా ఇంకా చేయాల్సిన పని ఒకటి ఉంది, అది కూడా కంప్లీట్ చేసేసుకుందాం. ఈలోగా మనకి పాకు కూడా చక్కగా తీగ పాకం వచ్చేస్తుంది. పాకు మరీ ముదురు పాకు అవసరం లేదండి, తీగ పాకం వస్తే లడ్డుకి సరిపోతుంది. ఇది కూడా వేగిపోయింది. మనం బూందీ కొట్టుకోవడం అయిపోయిందండి. చేయడం బూందీ కొట్టడం అంటారు మామూలుగా స్వీట్ షాపులలో చేసేవాళ్ళు. వాళ్ళు కొట్టడం అంటే ఎలాగంటే ఇలా కడాయికి పెట్టేసి ఎక్కువ క్వాంటిటీ వేసి ఇట్లా ఇలా కొడతారండి. అది కొట్టడం వల్ల జారిపోతున్నాయి అన్నమాట. దాన్నే బూందీ కొట్టడము అంటారు. మనం ఇంట్లో వేసుకుంటున్నాము కాబట్టి బూందీ వేసుకోవడం అయిపోయింది అంతే. ఓకే, ఇప్పుడు మనకేం చక్క క్రిస్పీగా మంచిగా బూందీ అంతా రెడీ అయిపోయింది. మీకు చూపిస్తాను, టెన్షన్ పడొద్దండి, ఒక నిమిషం. ఇదిగోండి బూందీ లడ్డు, ఇదంతా బూందీనే మనకి. ఇప్పుడు మనం ఇందులోకి ఓకే అండి, ఇది స్టవ్ ఆన్ చేస్తాను. మనం ఇందులోకే ఇవి వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ బోడమి ఉంది కదా, ఇది ఇందులోకి వేసి వేయించుకుందాం. పాకు కూడా వచ్చేసింది, ఒక 2 మినిట్స్ 2 నిమిషాల్లో వచ్చేస్తుంది. ఈలోగా మనం ఇవి కూడా వేయించేసుకున్నామంటే ఇంకా వాడికి పని కంప్లీట్ అవుతుంది అనమాట. ఇది కొంచెం డ్రై ఫ్రూట్స్ నేతిలో అయినా వేయించుకోవచ్చు, నెయ్యిలో మనకు కావాలంటే. నేను నూనెల్లో ఇవన్నీ వేయించేసి మనం లడ్డు కట్టేటప్పుడు నెయ్యి వేసుకొని లడ్డు కట్టుకుందాం. మీరు కావాలంటే మీరు ట్రై చేసేటప్పుడు మీరు నెయ్యిలో వేయించుకోండి. నేను ఈ విధంగా చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ చక్కగా కలర్ చేంజ్ అయిపోయింది జీడిపప్పు. వావ్, చాలు. అది ఆరాక కాస్త కలర్ కూడా వస్తుందండి మనకి. ఈ విధంగా మనం వేయించుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేద్దాం. ఇందులోకి మనకి ఇవి ఏమంటారు, కర్బూజా విత్తనాలు ఉన్నాయి కదా, కలంగడి సీడ్స్, అవి కూడా వేసి వేయించుకుందాం. ఇవి కాస్త చిడతాయి, చాలా నెమ్మదిగా వేయించుకోవాలి. మనం జాలీలో వేసుకున్నా కూడా అవి విడిపోయినాయి. ఓకే, స్టవ్ మంట తగ్గించేసి తీసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ బూందీ లడ్డు ఇలా అండి, ఈ విధంగా మనం చేసుకోవాలి. ఓకే, అయిపోయింది. ఇవి కూడా అయిపోయినాయి. ఇందులోకి మనకి ఇంకా ద్రాక్ష ఉంది కదా, ద్రాక్ష కూడా ఇదే విధంగా మనము నూనెలో వేయించుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా నేను. ఆ వేడికే మనకి ఎంచక్కా అవి వేగిపోతాయి, ఉబ్బుతాయి అన్నమాట. మంచిగా ద్రాక్ష ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయాయి. ఇంకా త్వరగా హీట్కి త్వరగా వేగిపోతాయి. చూసారుగా.
ఓకే అండి, ఇప్పుడు మీకు పాకు చూపిస్తాను నేను. ఓకే అండి, పాకు మంచిగా వేగిపోయింది. చూద్దాం ఇది. వావ్, వచ్చేసిందండి తీగ పాకు. మీకు తెలుస్తుందా? ఇలా బంక రావాలన్నమాట తీగ. ఈ విధంగా మనకి ఈ మెథడ్ సరిపోతుంది, ఇంకా మనకి ఎక్కువ అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి అదేమంటారు యాలాచి పొడి, ఇందులోకే మనము యాలకుగుడ్డల పొడి వేస్తున్నాను. ఒక 5-6 యాలకుగుడ్డలు తీసుకుని మంచిగా పొడి వేసుకొని వేసుకోవాలి. అది వేసి బాగా కలపాలి. యాలకుగుడ్డల పొడి వేసాక మంచిగా కలిపితే అందులో పాకంలో బాగా కలిసిపోతుంది. ఇప్పుడు మనకి ఇంకా స్వీట్లో మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది వచ్చేసి చెప్పాను కదండి, పచ్చకర్పూరం. చాలా అంటే చాలా తక్కువ, ఊరికే అలా చిటికెడికి ఇంకాస్త తక్కువే వేసుకోవాలా, ఎక్కువ ఏం పడదు. నలిచి మెత్తగా నలిపితే, చేయితో నలిపితే అది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు మనము వేయించుకున్న బూందీ ఉంది కదండి, ఇదంతా పాకులో వేసి మంచిగా కలియబెట్టాలి. కలపాలి, ఇదంతా పాకులో కలిసేలాగా కలుపుకోవాలి. వావ్, సూపర్ ఉందండి. మనం ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుదాం. ఓకే అండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేద్దాం. కాస్త కాలుతుంది, పర్లేదు. మనం ఇందులోకి ఇప్పుడు నెయ్యి సుమారుగా ఒక 4-5 స్పూన్లు నెయ్యి వేస్తున్నా.
ఇప్పుడు ఇందులోకి మనం నెయ్యి పడితేనే ఆ లడ్డుకి మరింత రుచి వస్తుంది. ఇప్పుడు చక్కగా బాగా కలియబెట్టాలి. స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేస్తే కలుపుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్లో పెట్టినామంటే అది పాకు బిర్రుగా అయిపోతుంది, లడ్డు స్మూత్గా ఉండదు. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి, పాకు ఆల్రెడీ వేడిగా ఉంటుంది కదా, మనం వేసిన బూందీ మెత్తగా అయిపోయి ఆ స్వీట్నంతా పీల్చుకుంటుంది అనమాట. చక్కెరనంతా పాకునంతా పీల్చుకొని ఆ బూందీ మెత్తబడుతుంది. మనం తినేటప్పుడు లడ్డు స్వీట్గా మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, ఇది చక్కగా బాగా కలిపేసాము. ఇది కాస్త అలాగే మూత పెట్టి మనము ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఆ వేడికి అదంతా బాగా అబ్జర్వ్ చేసుకుని మంచిగా.
ఓకే అండి, మనకి మంచిగా పొడి లడ్డు వచ్చేసింది, బూందీ లడ్డు. లడ్డు కావాలా నాయన, పొడి లడ్డు కావాలా అనే రేంజ్లో వచ్చేసింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బూందీ లడ్డు, పొడి లడ్డు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గట్టిగా కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు ఇది కాస్త బాగా చల్లారాలి. చల్లారినాక ఇంకా బాగుంటుంది, చాలా వేడిగా.